Hello hi friends, welcome to my channel. Friends, ఈరోజు అయితే మీకు కొన్ని అద్భుతమైన stons అయితే గ్యాదరింగ్ తీసి తీసుకొచ్చాను చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడొస్తో లేదో వాళ్ళు ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఈ వీడియోలో మీకు కొన్ని కొత్త stons అయితే మీ ముందు తీసుకొచ్చాను చూడండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ stons ఉన్నాయి చూడండి. ఈరోజు మీకు వీటి గురించి మీకు కొత్తగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇది ముందుగా ఈ స్టోన్ వచ్చేసి మనకు ఇది తేనెరాయికి సంబంధించినది చూడండి ఏ విధంగా ఉందో. ఫ్రెండ్స్, ఈ స్టోన్ వచ్చేసి మనకు తేనెరాయికి సంబంధించినది. ఇది అంతా కొంచెం మరకలు మరకలు ఉంది చూడండి. మీకు ఇందులో ఏ స్టోన్ అయితే బాగా నచ్చిందో దాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ స్టోన్ చూడండి, ఇది కొంచెం డైమండ్కు దగ్గర కొంచెం ఉంది. ఇది డైమండ్ కూడా కొంచెం ఈ విధంగానే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇదైతే డైమండ్ అయితే కాదు, కాకపోతే దానికి కొంచెం దగ్గరలో ఉంది. ఇవి వచ్చేసి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి క్రిస్టల్ చూడండి ఏ విధంగా ఉన్నాయో. డైమండ్ కూడా ఈ విధంగానే ఉంటుంది చూడండి. డైమండ్ కన్నా ఈ విధంగా మెరుస్తుంది క్రిస్టల్ ఇది. ఫ్రెండ్స్, ఈ స్టోన్ చూడండి కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి. ఇది ఈ స్టోన్ కొంచెం బాగుంది చూడండి. ఫ్రెండ్స్, డైమండ్ అయితే ఈ విధంగానే ఉంటుంది, కొంచెం వెండి షేప్లో వస్తుంది మీకు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మనకు ఛానల్ సపోర్ట్గా కొత్త వాళ్ళు ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసినట్టయితే మన వీడియో ముందుకు వెళ్తుంది. ఫ్రెండ్స్, ఈ స్టోన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఇలాంటి స్టోన్ వచ్చేసి మనకు ఎక్కువగా మనకు కొండ ప్రాంతాల్లో దొరుకుతాయి ఈ stons ఎక్కువ. ఇలాంటి డైమండ్స్ కూడా ఇట్నే ఉంటాయి చూడండి. ఈ స్టోన్ అయితే డిఫరెంట్గా ఉంది చూడండి. ఇది కూడా క్రిస్టలే.
వీటిని మనం ఏదిగానే ఉపయోగించుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ క్రిస్టల్ని మనకు వెండి షేప్లో రావాలా, వెండి షేప్లో వస్తే మనకు డైమండ్ అవుతుంది. ఇవి వచ్చేసి మనకు డైమండ్ అయితే ప్రజెంట్ అయితే కాదు ఇవి ఫ్రెండ్స్. ఈ స్టోన్ చూడండి, మీరు ఇలాంటి స్టోన్ ఎప్పుడు చూడలేదు కదా. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది స్టోను. ఇది అనేక కలర్లు కలిగి ఉంది చూడండి. ఎక్కువ రెడ్ కలర్ కలిగి ఉంది ఇది. ఇది ఎక్కువగా మనకు రాళ్ళ నుంచి కనపడుతుంది ఫ్రెండ్స్. రాళ్ళు పగిలినప్పుడు మనకు బయటపడతాయి ఇవి. ఇది చూడండి ఫ్రెండ్స్, చాలా మెరుస్తుంది చూడండి. ఇది డైమండ్ అయితే ఈ విధంగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది డైమండ్ అయితే ఈ విధంగానే ఉంటుంది చూడండి. ఇలాంటి మీకు స్టోన్ దొరికినప్పుడు మనం దాపెట్టుకోండి దీనిలో, ఇవి మనకు పనికొస్తాయి ఫ్రెండ్స్. ఈ స్టోన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఇది పూర్తిగా వచ్చేసి రెడ్ కలర్ ఉంది చూడండి. ఇవి ఎక్కువగా రంగురాళ్ళ దానికి సంబంధించిన stons లాగా ఉంటాయి ఇవి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదంతా బ్లాక్ స్టోన్. ఇది దీనివల్ల అయితే మనకేం ప్రయోజనం అయితే లేదు. ఇది ఓన్లీ మనకు దొరికింది తీసుకొని వచ్చినాం అంతే. దీనివల్ల అయితే మనకేం ప్రయోజనం లేదు మొత్తానికి అయితే. ఈ స్టోన్ కూడా చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎంత గట్టిగా ఉంటాయంటే పగలగొట్టినా కూడా పగలవు ఫ్రెండ్స్, అంత గట్టిగా ఉంటాయి స్టోన్ అయితే. ఈ స్టోన్ ఎక్కువగా మనకు ఇది కూడా ఎక్కువ కొండ ప్రాంతాల్లో దొరుకుతుంది. ఇలాంటి stons మనకు తీసుకుని కూడా కొంచెం వేస్ట్, ఇవేంటికి పనికిరావు ఫ్రెండ్స్. కాకపోతే డిఫరెంట్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. డైమండ్ అయితే మనకి ఏ విధంగా ఉంటుందంటే చూపిస్తా చూడండి.
చూసారా?
ఫ్రెండ్స్, ఈ రాయి అయితే మనకు దేనికి ఉపయోగపడదు. ఈ స్టోన్ అయితే కొంచెం మనకు రంగురాయికి సంబంధించిన స్టోన్ ఫ్రెండ్స్, ఇది దానికి సంబంధించినది. అందువలన ఇది రెడ్ కలర్లో మనకు బాగా ఉంది అనమాట. ఇది చూడండి, దీని ఎంత బాగుంది షేపు. డైమండ్ కూడా రెడ్ కలర్ కూడా ఉండొచ్చు ఫ్రెండ్స్, దాంట్లో ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదులే. ఇలాంటి స్టోన్ దొరికినప్పుడు మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. చూడండి ఎంత బాగుంది స్టోన్ ఇది. డైమండ్ అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి ఇదో ఇలా ఉంటుంది.
ఆడ ఈడ ఆడుకోరే హనీ కాడ. సురేఖ మరి ఆడతా. హనీ ఏందో చేస్తుంది పోయి.
ఫ్రెండ్స్, ఇవైతే క్రిస్టల్ చూడండి, డైమండ్ కూడా ఇంత నీట్గా ఉండొచ్చు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది ఇది. డైమండ్ అయితే దీంట్లో కొంచెం కలర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. డైమండ్ అయితే మనకు దీంట్లో కలర్స్ ఉంటాయి, కొంచెం షైనింగ్ వస్తుంది. ఇది క్రిస్టల్లో కొంచెం మేలు రకం ఫ్రెండ్స్. ఇది స్టోన్ మనకు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, మర్చిపోవద్దు. ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకు చెప్పా కదా, రైట్. ఇది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ స్టోన్ అయితే మనకు పూర్తిగా డైమండ్ సంబంధం ఫ్రెండ్స్. ఈ స్టోన్ చూశారు కదా, మొత్తానికి అయితే ఇలాంటి స్టోన్స్ మీకు అరుదుగా దొరుకుతాయి. ఇవైతే మీకు ఈ వీడియో ద్వారా మీకు చూపించాను ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you friends.
ఏమేం చేస్తున్నా?